సదుపాయాలు కల్పించాలి. రైస్ మిల్ కార్మికులు మౌలిక సదుపాయాలు కల్పించాలి. రైస్ మిల్ కార్మికులు పీఎఫ్లు ఈఎస్ఐలు కట్టాలి. జిల్లా rice and oil mill workers union వర్ధిల్లాలి. జిల్లా rice and oil mill workers union వర్ధిల్లాలి. జిల్లా rice and oil mill workers union. Rice mill కార్మికులు కనీస వేతనాలు అమలు చేయాలి. రైస్ మిల్ కార్మికులు కనీస వేతనాలు అమలు చేయాలి. రైస్ మిల్ కార్మికులు కనీస వేతనాలు అమలు చేయాలి. రైస్ మిల్ కార్మికులు పీఎఫ్లు ఈఎస్ఐలు కట్టాలి. లేబర్ డిపార్ట్మెంట్ వార్షిక తనిఖీలు చేయాలి. జిల్లా రైస్ అండ్ ఆయిల్ వర్కర్స్ కనీస వేతనాలు చట్టాలు అమలు చేయాలి.
జిల్లాలో రైస్ అండ్ ఆయిల్ మిల్ కార్మికుల సమస్యల ప్రకారం యాభై కేజీల బరువులు మోయించాలి. ఐఎల్ఓ నిబంధనల ప్రకారం యాభై కేజీలు మాత్రమే బరువులు మోయించాలి. కార్మికుల రికార్డులు మెయింటైన్ చేయని యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి. రైస్ అండ్ ఆయిల్ యాజమాన్యాల మొండి వైఖరి నశించాలి. రైస్ అండ్ ఆయిల్ మిల్ కార్మికులందరికీ కనీస వేతనాలు, కార్మికులందరికీ కనీస వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలి. కార్మికులందరికీ చట్టబద్ధంగా సెలవులు అమలు చేయాలి. రైస్ అండ్ ఆయిల్ మిల్ కార్మికులందరికీ చట్ట ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి.
చట్టాలను ఉల్లంఘిస్తున్న యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకోవాలి. చట్టాలను ఉల్లంఘిస్తున్న యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకోవాలి. కార్మిక చట్టాలు అమలు జరిగేటట్టుగా ప్రభుత్వ యంత్రాంగం చర్య చేపట్టాలి. కార్మిక చట్టాలు అమలు జరిగేటట్టుగా ప్రభుత్వ యంత్రాంగం చర్యలు చేపట్టాలి. నిద్రమత్తులో ఉండేటటువంటి లేబర్ డిపార్ట్మెంట్ తనిఖీ చేయాలి. నిద్రమత్తులో ఉండేటటువంటి లేబర్ డిపార్ట్మెంట్ తనిఖీ చేయాలి. రికార్డులు రికార్డులు మెయింటైన్ చేయకపోయిన యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి. రికార్డులు మెయింటైన్ చేయకపోయిన యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి. రికార్డులు జరిగి యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి. రికార్డులు మెయింటైన్ చేయనట్టుగా ప్రభుత్వ యంత్రాంగం చర్యలు చేపట్టాలి. రికార్డులు మెయింటైన్ చేసేటట్టుగా ప్రభుత్వ యంత్రాంగం చర్యలు చేపట్టాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్.
జిల్లా వ్యాప్తంగా మూడు వందల రైస్ అండ్ ఆయిల్ మిల్ పరిశ్రమల్లో సుమారు ఐదు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. కార్మికులు ఎవరికి కూడా పిఎఫ్, ఈఎస్ఐ, చట్టబద్ధమైనటువంటి సెలవులు కానీ, ఓవర్ టైం కానీ, ఏ రకమైన కార్మిక చట్టాలు కూడా అమలు చేయట్లేదు. కార్మికుల తాలూకా వివరాలు కూడా యాజమాన్యాల రికార్డులో నమోదు చేయనప్పుడు కూడా కార్మిక శాఖ అధికారులు నిద్రపోతున్నారు తప్ప అమలు చేయని యాజమాన్యాల మీద చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. అలాగే ఈరోజు అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ నిబంధన పెట్టింది. వంద కేజీలు బరువులు మోసినట్టయితే కార్మికుల తాలూకా ఆరోగ్యం పాడైపోద్ది కాబట్టి యాభై కేజీలకి మించి బరువులు మోయించడానికి వీల్లేదని చెప్పి ఐఎల్ఓ ఇచ్చిన నిబంధనలు కూడా తూట్లు పొడిచి వంద కేజీల బరువులు కూడా మోతపోయడంతో రైస్ అండ్ ఆయిల్ మిల్ కార్మికులందరూ కూడా తీవ్రమైన అనారోగ్యాలు పాలవుతున్నారు. అలాగే ఈరోజు కార్మికులు పనిచేసిన తర్వాత కోట్లాది రూపాయల లాభాలు ఆర్జిస్తున్న యాజమాన్యాలు కార్మికుల చట్ట ప్రకారం గ్రాట్యుటీ కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కూడా అమలు చేయకుండా యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నాయి. అందుకని ఈరోజు Shri Chaitanya oil mill rice and oil mill workers union ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈరోజు కలెక్టరేట్ ధర్నా చేపడుతున్నాం. ఇప్పటికైనా సరే జిల్లా యంత్రాంగం అధికారులు కూడా వెంటనే చొరవ చేసి జిల్లాలో పనిచేసిన రైస్ అండ్ ఆయిల్ మిల్ కార్మికులందరికీ కూడా చట్టబద్ధమైన కనీస వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ అన్ని సౌకర్యాలు కూడా అమలు చేయని పక్షంలో ప్రభుత్వ యంత్రాంగాన్ని దిగ్బంధిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. పి తేజేశ్వరరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.
Rice and oil mill workers శ్రీకాకుళం జిల్లాలో ఐదు వేల మంది రమారమి ఉంటారు. మూడు వందల రైస్ మిల్లు ఉన్నాయి. వీరికి పని గంటలు స్థిరంగా లేవు. యాజమాన్యం కూడాను రాత్రింబవళ్ళు పని చేయించుకొని కనీస వేతనం అన్నది అమలు చేయడం లేదు. అలాగే లేబర్ చట్టాలు కూడా అమలు చేయడం లేదు. లేబర్ అధికారులు కూడా దీని పర్యవేక్షణ లేదు. అలాగే ఈ విధమైనటువంటి శ్రమదోపిడి శ్రమదోపిడీకి ఈ rice and oil mill workers దోపిడీకి గురవుతున్నారు. ఇలాగే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అసంఘటిత రంగ కార్మికుల్లో ఉన్నటువంటి సమస్యలు ఏ చట్టంలో అమలు చేయడం లేదు. ఆ చట్టాలు అమలు చేయడానికి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఈ విధంగా శ్రమ దోపిడీకి గురి చేస్తున్నటువంటి కార్మికుల్ని న్యాయం జరగాలని, అలాగే rice and oil mill workers union భవిష్యత్తులో పోరాటం పందా నిర్వహిస్తుందని ఈ విధంగా ఈ సందర్భంగా మీ యాజమాన్యానికి హెచ్చరిక చేస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. Rice and oil mill workers union co convener Surya మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని తెలియ.
హనుమంతేశ్వరరావు, సిఐటియు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడిని, రైస్ మిల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కన్వీనర్ని. ఈరోజు rice mill rice and oil mill workers union తాలూకు కార్మికుల సమస్యల మీద జిల్లా కార్య కార్య- కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు యాజమాన్యాలు కార్మికులకి చేయవలసినటువంటి చట్టాలు అమలు జరగటం లేదు. అలాగే ప్రభుత్వం లేబర్ డిపార్ట్మెంట్ మొద్దు నిద్రలో ఉంది. కార్మికులు వేలాది మంది జిల్లాలో ఉన్నారు. వీళ్ళకి కనీస వేతనాలు కానీ, పిఎఫ్లు కానీ, ఈఎస్ఐలు కానీ, టైమింగ్ కానీ ఎటువంటివి కూడా అమలు జరగడం లేదు. అలాగే ఐఎల్ఓ ప్రకారం ఈవేళ యాభై కేజీలు మొయ్యాలనేటటువంటి పద్ధతి ఉన్నా సరే వంద నూట ఇరవై కేజీల దాకా ఈవేళ కార్మికులపై భారాలు మోస్తున్నారు. అవి వెంటనే క్రమబద్ధీకరించాలా? క్రమబద్ధీకరించి యాభై కేజీలకి వెంటనే ప్రభుత్వం వచ్చేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈవేళ ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేపడుతున్నటువంటి ఈ ఈ యూనియన్ ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మీరు భవిష్యత్తులోన బరువులు తగ్గించే విధంగా చేయాలి, అలాగే చట్టాలు అమలు చేయాలి, చట్టాలు ఉల్లంఘిస్తున్న యాజమాన్యాలపై చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం ఈ ప్రభుత్వానికి. అలాగే యాజమాన్యాలు కూడా చాలా మొండి వైఖరిగా ఉన్నాయి. ఏ యాజమాన్యాలు కూడా చట్టాలు అమలు చేసే పరిస్థితి లేదు. అడిగితే పనులు వంకలోన మూడు మాసాలు రెండు మాసాలు పనులు జరుగుతున్నాయని చెప్పేసి సాకులు చూపించి తప్పుడు లెక్కలు చూపిస్తున్నారు, తప్పుడు కరప కాగితాలు వచ్చి ప్రభుత్వాన్ని చూపిస్తున్నారు. ఈ రకంగా చట్టాల నుంచి మినహాయించేటటువంటి విధంగా యాజమాన్యాలు వ్యవహరిస్తున్నాయి. యాజమాన్యాల తాలూకా ఈ దుశ్చర్యల్ని ప్రభుత్వం వెంటనే గమనించి కార్మికులు న్యాయం చేసేటట్టుగా చర్యలు చేయాలని చెప్పేసి ఈరోజు యూనియన్గా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.